Present మనం ఇక్కడ హైదరాబాద్ పార్లమెంట్ ఎన్నికల కోసం మల్కాజ్గిరికి వచ్చాము. మల్కాజ్గిరిలో మల్కాజ్గిరి వాయిస్ని వినిపించాలంటే ఒక అడ్వకేట్ అయితే మన కళ్ళ ముందుకు వస్తుంది. ఆమె ప్రసన్నక్క. ప్రజెంట్ బీజేపీ లీగల్ టీంతో వర్క్ చేస్తున్నా కూడా ఏ పార్టీకి ఎలాంటి అవసరం ఉన్నా కూడా, ఎలాంటి వాళ్ళకు కూడా న్యాయ సహాయం కావాలన్నా కూడా అక్క చాలా ముందుకు ఉంటుంది. అక్కని అడిగి తెలుసుకుందాం, నిజంగా ఇక్కడ ఈ మల్కాజ్గిరి పార్లమెంట్లో etela rajender గారు ఒకవైపు, మరోవైపు సునీతారెడ్డి గారు, ఓట్ షేరింగ్ అన్నది ఎలా ఉంటుంది అండ్ ఇక్కడ పొలిటికల్ పరిస్థితి ఏంటి అనేది. అక్క నమస్తే, ఎలా ఉన్నారు అక్క?
నమస్తే. ఫైన్ అమ్మా, ఫైన్.
బాగున్నారు. అక్క చెప్పండి, ఈటెల గారు ఇక్కడ నుంచి నిలబడుతున్నారు అండ్ సునీతారెడ్డి గారు కాంగ్రెస్ నుండి.
చెప్పండి.
సో ఎలా ఉండబోతుంది ఈ టఫ్ ఫైట్?
టఫ్ ఫైట్ అని మీరు అనుకుంటున్నారు కానీ it's very cake walk.
నేను టఫ్ ఫైట్ అనేసి ఎందుకు అంటున్నా అంటే, రేవంత్ రెడ్డి గారు ఇంతకుముందు ఇక్కడ ప్రాతినిధ్యం వహించిండ్రు అండ్ ఆయన ఇప్పుడు సీఎం.
మంచి
ఓకే, ఒక సీఎం అభయహస్తం ఇచ్చిన ఒక సునీత గారు ఇక్కడ నుంచి నిలబడబోతున్నారు.
పాపం ఆమెకు అదే మైనస్ అండి. సునీత గారు ఒక తోటి మహిళగా చెప్తున్నాను, ఎక్కడైతే రేవంత్ రెడ్డి గారు నిలబడ్డారో అక్కడ మొత్తం ఉన్న పబ్లిక్ అందరూ కూడా ఆయన గురించి క్లారిటీగా తెలుసు, క్లియర్గా తెలుసు. కొంతమంది పార్టీలకు అతీతంగా రేవంత్ రెడ్డి గారికి ఓట్లు వేశారు ఎంపీగా నిలబడ్డారు, ఎందుకంటే వాయిస్ ఇస్తారు కదా అని చెప్పి. సరే, ఎక్కడి నుంచో వచ్చి non local, is a non local person, ఇక్కడ వచ్చి నిలబడ్డా కానీ ఓకే మేబీ పబ్లిక్ని అర్థం చేసుకుంటాడేమో, because is common background నుంచి వచ్చిన అతను, ఏం పెద్ద పెద్ద బ్యాక్గ్రౌండ్ పెద్దగా ఉండి వచ్చినోడు కాదు ఫైనాన్షియల్ కానీ ఇది కానీ. అట్లాంటి person not even a single day, ఒకటే ఒక రోజు వచ్చారు. అది కూడా ఆల్ పార్టీ మీటింగ్ మైనంపల్లి గారు పెట్టినప్పుడు వచ్చారు. అదర్ then that నేను ఒక్క రోజు కూడా చూడలేదు. Not even ఎవరు చనిపోయినా రాలేదు, ఎవరు బతికినా రాలేదు, ఎవరికి కష్టం వచ్చినా రాలేదు, ఒకరు అయ్యా అని చెప్పి కాళ్ళు పట్టుకోవడానికి కూడా ఇక్కడ అవైలబుల్ లేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి అట్లీస్ట్ అవైలబిలిటీ కనిపించాలి, నేనున్న మీ దగ్గర మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయని. But not even a single day లేని పర్సన్ ఇక్కడ పబ్లిక్ ఎట్లయిపోయిందంటే మాకు ఎంపీ అనే పర్సన్ లేడు, అసలు ఎంపీ అనే వర్డ్కే ఇక్కడ అర్థం లేకుండా అయిపోయింది.
ఈ విషయం నాకు చాలా షాకింగ్ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక బీజేపీ నుంచి మీ వాయిస్ ఇది నేను వింటున్నా కానీ ఒక కొబ్బరి బొండం షాప్ అతన్ని కూడా నేను ఇక్కడ అడగడం జరిగింది. ఇందాక ఏవైతే ఇంటర్వ్యూస్ తీసుకున్నానో అందులో ఆ షాప్ అతన్ని కూడా అడగడం జరిగింది. అతను కూడా same as it is repeat చేసిండు. అతను బీజేపీ గురించి ఫేవర్గా మాట్లాడలేదు, కానీ రేవంత్ రెడ్డి గారు అసలు ఎప్పుడు ఇక్కడ రాలేదండి, ఎలాంటి డెవలప్మెంట్ చేయలేదు అనేసి ఆయన క్లియర్ కట్గా చెప్పిండు.
ఒకటి చెప్తున్నాను ఏంటంటే మేము ఎవ్రీడే ముగ్గురు కార్పొరేటర్లు బీజేపీ నుండి, ఆరుగురు కార్పొరేటర్లు టీఆర్ఎస్ నుంచి ఉన్నారు. ఈ మొత్తంలో కాంగ్రెస్ నుంచి ఎవరు కార్పొరేటర్లు లేరు. అంటే మీరు ఇక్కడనే అర్థం చేసుకోవాలి సునీతారెడ్డి గారికి ఎంత మైనస్ ఉందనేది మీరు అందరూ కూడా గమనించాల్సిన విషయం. మళ్ళీ అట్లనే అంటే సునీతారెడ్డి గారికి పాపం ఎక్కడంటే ఒక పక్క కార్పొరేటర్లు లేరు, లోకల్గా ఉన్న ఎమ్మెల్యే ఏంటి ఆల్రెడీ ఆయన పడుతున్న ఇబ్బందులు మీరు ఎవరు చేస్తున్నారు మనకు కనిపిస్తున్నాం. ఆయన ఏదైతే కాలేజీలు ఉన్నాయో అవన్నీ కూడా ఇల్లీగల్ అని చెప్పి మనకి మొత్తం ఎవరు కొట్లాడుతున్నారు? మైనంపల్లి గారే కొట్లాడు. మళ్ళీ మైనంపల్లి గారు ఆ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే కదా, అప్పుడు ఇవన్నీ ఎందుకు కనిపించలేదు?
అవును.
నేను ఏమంటున్నా అంటే మల్లారెడ్డి గారు మీరు అంతా ఒకటే టీం ఉండే కదా అప్పుడు, టీమ్ ఇన్ the sense ఒకటే పార్టీ కదా. మళ్ళీ మీ పక్కన ఉన్న ఇల్లీగల్ యాక్టివిటీ అప్పుడు కనిపించలేదు, పార్టీ మారగానే ఇల్లీగల్గా మేము ఒప్పుకోము అంటే ఇక్కడ మీరు వ్యక్తిగత ప్రదర్శన చేస్తున్నారు.
అవును.
అంటే మీ యొక్క ద్వేషాన్ని పార్టీలు మారగానే చేసుకుంటున్నారు తప్పించి మళ్ళీ అదే పని మేమేం అడుగుతున్నామంటే మీరు వాళ్ళు అందరూ ఒకటే పార్టీలో ఉన్నప్పుడు, అదే పార్టీలో ఉన్నప్పుడు మీ పక్కన ఒక ఇల్లీగల్ యాక్టివిటీ జరుగుతున్నప్పుడు సరే హరీష్ రావుని తిట్టి అన్నారు, మళ్ళీ మీరు ఆయన దగ్గరనే కదా పనిచేసింది ఉన్నది ప్రతి ఒక్కరిని కూడా అన్నప్పుడు మళ్ళీ అక్కడ ఉన్నప్పుడు ఆయన ఉంటే అది కరెక్ట్ పర్సన్, అది కరెక్ట్ అన్నట్టు. పక్క పార్టీకి వచ్చినప్పుడు అది విమర్శ కిందకి అయిపోతుంది, ఎలిగేషన్ కిందకి వెళ్తుంది. ఇప్పుడు నా పక్కన ఇల్లీగల్ యాక్టివిటీ అవుతున్నప్పుడు నేను పక్కకు జరగదు, నువ్వు నా తోటి ఇట్లా చేస్తున్నావు అని అప్పుడు కరెక్ట్గా అవుతుంది. నెక్స్ట్ ఉన్నది ఏదైతే రాముడు అని చెప్పిన ఈ కార్పొరేటర్లు, సో కాల్డ్ కార్పొరేటర్లు ఎలక్షన్స్ టైం కన్నా
అవును, మీడియా ఛానల్స్తో మాట్లాడుతూ మైనంపల్లిని రాముడు అనేసి అన్నారు అప్పుడు.
ఇప్పుడు రావణాసురుడు అని అంటే మీరు ఏం జరుగుతుంది?
<laughs> అంటే పార్టీ చేంజ్ అవ్వగానే రావణాసురుడు
మీరే పార్టీ చేంజ్ కాకముందు అన్నారండి. వండర్ ఏంటంటే
కాక అంటే హరీష్ రావు గారిని టార్గెట్ చేయడము ఇవన్నీ జరుగుతున్నప్పుడు.
అప్పుడే అనేసిండ్రు మేము పార్టీ చేంజ్ అనేది చాలా లాంగ్, 10 రోజుల ముందే వీళ్ళంతా కూడా మాకు ఈ రావణాసురుడు వెళ్ళిపోతా అంటే నేను షాక్ అయిపోయేది ఏంటంటే ఇక్కడ చదువు రాని వాళ్ళని కూడా కార్పొరేటర్ చేసిండండి, ఉన్నమాట చెప్తున్నాను నేను. ఆయన వ్యక్తిగతంగా దిగి ఆయన పబ్లిక్లోకి తిరిగి కార్పొరేటర్లని కష్టపడి చేసిండు, ఇది నిజం. నేరేడుమెట్టు కూడా నేను చెప్తున్నాను, నాది గెలిచిన సీటును కూడా చదువుకోని వాళ్ళని సిగ్నేచర్ కూడా పెట్టడం రానామని, భర్త పాలన చేస్తున్నామని, భర్త పాలన ఇక్కడ కార్పొరేటర్ మాకు ఎవరు లేరు నేరేడుమెట్లో, భర్త వస్తాడు, కార్పొరేటర్ పేరు తెలియదు, కార్పొరేటర్ ఎక్కడ ఉంటుందో కూడా మాకు తెలియదు. ఇట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి మా నెత్తి మీద పెట్టారు. ఇప్పుడు పోయేసి కాంగ్రెస్కి చేయమని చెప్తున్నాను. ఆరుగురిని టీఆర్ఎస్లో మీ దగ్గర గెలిపించుకున్నారు ఉన్నమాట. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్కి ఏమని ఎట్లా చెప్తారు? ఈ నోరు అనేది ఉంటుంది కదా, ఈ నోటికి ఒక హద్దు ఉండాలి. నిన్నటి వరకు ఒక పార్టీ, ఇప్పుడు ఒక పార్టీ కింద ఉన్నప్పుడు ఇంకోటి మీకు ఈ పార్టీలో టికెట్ రాలేదని పోయింది. ఇప్పుడు పాప సునీతారెడ్డి గారికి మా లోకల్ పాలిటిక్స్ తెలియదు. First of all she don't know our local politics, local issues అయితే జీరో నాలెడ్జ్, జీరో నాలెడ్జ్. మేము ఈటల గారి దగ్గరకు వచ్చే సర్కల్ ఏమంటున్నాం అంటే is from Medchal, Medchal నుంచి షామీర్పేట అంటే టువర్డ్స్ మాకు బార్డర్ కింద మల్కాజ్గిరికి మాకు జస్ట్ బార్డర్ లైన్లో ఉంటారు కాబట్టి త్రూఅవుట్ సెంటర్లో ఉంటాడు ఆయన చూసే.
షామీర్పేటలో ఉంటారు. అవును,
రెండోది ఏంటంటే ఆయన ఎప్పుడైతే మా దగ్గరికి అంటే బాధపడుకుంటూనే ఆయన వ్యక్తిగతంగా ఆయనకి టీఆర్ఎస్ వాళ్ళు పెట్టిన ఇబ్బందులకు వచ్చిండు. ఆయన మంచిగా దీంట్లో ఉందాము, ఆయన స్వలాభం కోసం రాలేదు.
రాలేదు.
ఆయన టీఆర్ఎస్ నుంచి పెట్టిన బాధలు భరించలేక ఆయన కుమిలి కుమిలిపోతూ మళ్ళీ బై ఎలక్షన్ పెట్టుకొని వచ్చిండు. ఎమ్మెల్యేతో రాలే, ఆయన అది వదులుకొని వచ్చిండు. అర్థమైందిగా? అది వదులుకొని వచ్చిన మనిషి మా ఒక సిద్ధాంతాలలో తెలుసుకోవాలి. ఇక్కడ ఉన్న లోకల్ మొత్తం ఒక 2 years నుంచి తిరిగింది మొత్తం. మేము కూడా ఎవ్రీ డే షామీర్పేటకు పోవాలి, లేకపోతే అన్ని ఇక్కడికి మల్కాజ్గిరికి రావాలి, ఎల్బీనగర్ పోవాలి, అందరినీ లోకల్గా మొత్తం లీడర్లను కలవాలి. ఇక్కడ మొత్తం టైం ఇచ్చి ఆయన చూడడం అనేది ఆయనకి బాగా పరిచయాలు పెరిగిపోయినాయి ఆల్రెడీ. అంటే ఇక్కడ వీళ్ళు ఉంటారు, వీళ్ళకి సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు నన్ను కోర్టులో అటాక్ చేసినప్పుడు జమునక్క గారు, ఈటల గారు ఉరుకుంటూ వచ్చారు. హాస్పిటల్కి వచ్చేసి జమున గారు వాళ్ళ మిస్సెస్ ఉరుకుంటూ వచ్చింది. ఇప్పుడు వాళ్ళు ఇక్కడ వాళ్ళు కాబట్టి అటాక్, మళ్ళీ ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే నన్ను అటాక్ చేసింది కోర్టులో. మళ్ళీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం చేశారు తెలుసా, మల్కాజ్గిరిలో ఎమ్మెల్యే వాళ్ళు ప్రొటెక్షన్ ఇచ్చారు కొట్టిన వాళ్ళకి. ఇంకా ఉల్టా పైగా నా మీద చెప్పేసుకొని కొట్టినా అని కేసు పెట్టించారు, ఎఫ్ఐఆర్ ఉంది.
అవును.
నేనన్నాను కొట్టినా అంటే కొట్టినా, కొట్టలేదంటే కొట్టలేదు. ఒక మహిళగా టీఆర్ఎస్ వాళ్ళని చెప్పేసుకొని కొట్టింది అంటే కార్యకర్తని ఎవరు తప్పు ఉంటుంది?
ఆ రౌడీ రాజకీయానికి అంతమేమన్నా ఉందా, లేకపోతే మళ్ళీ పార్టీ ఫిరాయించి ఇటు సైడ్ వచ్చారు కాబట్టి ఇంకా అది కంటిన్యూ అవుతూనే ఉంటుందా?
100% అండి. ఎందుకంటే రూలింగ్ పార్టీ తోటి ఇప్పుడు మీరు చూస్తే లోకల్ పోలీస్ స్టేషన్స్ అన్ని వాళ్ళ అండర్లో. ఇదివరకు ఇదే ప్రాబ్లం ఫేస్ అయినాం, అగైన్ మేము అదే ప్రాబ్లం ఫేస్ అవుతాం 100%. ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోండి, జ్యుడిషియరీ వేరు, ఎగ్జిక్యూటివ్ వేరు, మనకి ఏదైతే లెజిస్లేటివ్, ఈ వీటితోటి వీళ్ళు ఆడిపిస్తున్న నాటకం, ఫైళ్ళు మారిపోతాయి, సెక్షన్స్ లేనివి పడతాయి. ఈ పోలీస్ స్టేషన్ని పెట్టుకొని బెదిరించి బతకడం అనేది ఎంతవరకు కరెక్ట్? కొన్ని చోట్ల నేను చెప్పకూడదు కానీ కొన్ని చోట్ల స్టే ఆర్డర్ ఉన్న వాటికి కూడా బిల్డింగ్లు కూల్చారు. మీరు లీగల్గా పోండి, మీతోటి ఉంటే ఒక న్యాయం, మీతోటి లేకపోతే ఒక న్యాయమా? వాళ్ళు చెడ్డోళ్ళే అనుకుందాం, మరి మీతోటి ఉన్నప్పుడు యాక్షన్ తీసుకో. మేము అనేది మంచోళ్ళు అనట్లే, మీరు ఇల్లీగల్గా ఉన్నప్పుడు మీతోటి మీరు పక్కకు జరిగింది. ఇప్పుడు ఈటల గారిని చూడండి, ఇప్పటివరకు ఒకరిని విమర్శించాలి మనకి. ఇప్పుడు సునీత గారు వచ్చేసి నేను పబ్లిసిటీ చేయదలుచుకోలేదు తనని ఎక్కువ వరకు కూడా, ఎందుకు అంటే ఇంకా ఆమె వరకు తెలియదు కాబట్టి నేను ఎందుకు ఊరికూరికే మళ్ళీ మళ్ళీ రిపీట్ కూడా చేయడం అనేది కూడా కరెక్ట్ కాదు.
సరే, why Etela for Malkajgiri, మీరేం చెప్తారు?
ఒకటేంటంటే అయినా మాకు అయినా వచ్చిన తర్వాత పార్టీలోకి ఉన్నమాట బై ఎలక్షన్లో మేము హుజురాబాద్కి వెళ్ళాం అందరికి ఇక్కడి నుంచి బీజేపీ వాళ్ళు. ఫస్ట్ టైం పబ్లిక్ ఇంత ఆదరణ చూపిస్తారు ఒక ఎమ్మెల్యే మీద. ప్రతి ఒక్క ఇంట్లో వాళ్ళు మేము వస్తే హైదరాబాద్ నుంచి పోతే మీరు ఎందుకు మాకు ఈటల గారి గురించి మమ్మల్ని ఓటు అడుగుతున్నారు అంటే మేము షాక్ అయిపోతున్నాం. ఏంటంటే అదేంటి మమ్మల్ని క్యాన్వాసింగ్ అవసరం లేదు, మీరు ఎందుకు వచ్చారు ఇంత దూరం? మా మనిషి మాకు ఫుడ్ కానీ, హెల్త్ వైజ్ కానీ, ఫీజులు కానీ, హాస్పిటల్స్ కట్టియడం కానీ, ఒక్కొక్కరికి విడోస్కి కానివ్వండి, వాళ్ళకంటే ఉపాధి కల్పించడం కానివ్వండి, ఇంటింటికి ఒక్కొక్క చరిత్ర ఉందండి.
కాలనీ చరిత్ర కాదు నేను అనేది, ఇంటింటి చరిత్ర వేరు. ఇంటి నేను ఎవరి దగ్గర పోనే కానీ అమ్మ మాకేం చేసిండ్రో మీకు తెలియదు అమ్మ, అంత పుణ్యం కట్టుకున్నాడు తల్లి దేవుడు అన్నోళ్ళు. అది చూసినాక మేమేం చేసినామంటే ఇక్కడికి వచ్చినాక అయినది ఒక మంచితనం, మేము కూడా అంటే ప్రజల్లో ఇట్లుండాలి అనేది ఆయన దగ్గర కొద్దిగా నేర్చుకొని వచ్చినాము. అంటే హుజురాబాద్ ఎలక్షన్ మాకు ఒక లెసన్ మా, అంటే మేము మనుషుల లోపలికి పోయి వాళ్ళ ఇంట్లో దగ్గర పోయి వాళ్ళ మనసులో తెలుసుకొని రాజకీయం చేసిన వ్యక్తి ఎవరంటే ఆయన. సరే, ఇక్కడికి షామీర్పేటలో వాళ్ళ ఇంటి దగ్గర ఏది చూడండి, ఎక్కడి నుంచో ఊర్లలో నుంచి వేరే, అంటే not only Huzurabad, ఇక్కడి నుంచి కానివ్వండి ఎక్కడి నుంచి కానివ్వండి, కంటి ఆపరేషన్లు, హార్ట్ ఆపరేషన్లు, వాళ్ళ హాస్పిటల్ నుంచి ఫ్రీ ట్రీట్మెంట్స్ ఇవన్నీ చేసిందే కాక స్కూల్లే కానీ కాలేజీలే కానీ ఫీజులు కట్టేయడం. అదే కాకుండా వ్యక్తిగతంగా పెళ్ళిళ్ళకైతే నేను నా కళ్ళతోటే చూసాను, అంతమందికి పెళ్ళిళ్ళకి సహాయం చేశాను. భార్యాభర్తలు ఇద్దరు కూడా కాదు అని ఆ ఇంట్లో లేదండి, మీరు ఏ టైంకి పోయినా భోజనాలు పెట్టడం. ఇంకోటి ఏంటంటే 100% అయినా మనం పోయినామంటే పేపర్ వర్క్ తీసుకొని పని చేసి పంపిస్తాం. ఇంత వ్యక్తిగతంగా చేస్తున్న మనిషికి మల్కాజిగిరి పెట్టి పుట్టిన మేమంతా అదృష్టవంతులం. ఏంటంటే ఆయన హుజురాబాద్ ఓడిపోయే మంచిగా అయింది, మాకు మంచి మనిషి దొరుకుతున్నాడు, మేము ముందుకెళ్తున్నాము. ఆయనకు బాధ ఉందా అంటే ఉండొచ్చు, క్యాండిడేట్గా రెండు చోట్ల నిలబడు, కానీ మాకు మాత్రం మంచి వ్యక్తి వస్తున్నాడు అనేది ఉంది. ఎందుకంటే మీరు చూస్తున్నారు, ఆయన నిలబడ్డాడు అంటే రెండు పార్టీలకి క్యాండిడేట్లు ముందుకు రాలేదు. అంటే అక్కడనే మనకి ఎంతవరకు కేక్ వాక్ కనిపిస్తుంది అనేది తెలుస్తుంది. బాబా ఈమెను తీసుకొచ్చి పెట్టిండ్రు ఒక మహిళని. First of all ground work తను తెలుసుకునేసరికి ఎలక్షన్ అయిపోతుంది. ఇక్కడ జరిగిన విధ్వంసం ఎంత పెద్ద విధ్వంసం జరిగింది ఇక్కడ చూడండి. పార్టీ మీద కాదు, వ్యక్తుల మీద కోపం కొద్దీ ఓడగొడతారు.
సునీత గారు కూడా టీఆర్ఎస్ నుంచి ఇటు వచ్చారు.
అవును,
అది కూడా ఈ ఎలక్షన్స్ కోసమే అనుకొని చాలా మంది అంటున్నారు ఇక్కడ.
అవును, క్లియర్గా తను వాళ్ళ హస్బెండ్ త్రూ వచ్చారు.
యా.
ఇంకోటండి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఈ మహిళలు ఎప్పుడైతే సింగిల్గా రావడం వేరు, భర్తలను అడ్డు పెట్టుకోవడం రావడం వేరు. వీళ్ళు గెలిచిన తర్వాత భర్తల పాలన ఉంటుంది, అది వరస్ట్ పాలన అదైతే. ఇప్పుడు ఎంతమందిని అయితే నేను చూసిన భర్తల పాలనలో దానంత వరస్ట్ పాలన వాళ్ళది ఎట్లుంటుంది అంటే వీళ్ళు నేమ్కే వీళ్ళని మళ్ళీ వంటింట్లోకే తీసుకెళ్ళిపోతారు. నేనే చెప్తున్నా, ఇదే సునీత గారు కూడా నన్ను అడగచ్చు రేపొద్దున, లేదు నేను పబ్లిక్లో ఉన్నాడు, పబ్లిక్లో కూడా లేరు, పబ్లిక్లోకి లేరు. ఇప్పుడు తను ఏంటంటే ఒక డెకరేషన్ లాగా తీసుకొచ్చి పెట్టడమే తప్పించి పబ్లిక్లోకి మొత్తం చేసేదంతా భర్తల పాలన ఉన్న దగ్గర అది ఎప్పుడు కూడా డెవలప్ కాదు.
డెవలప్మెంట్ వైజ్ చూసుకుంటే ఒకప్పుడు మల్కాజ్గిరి ఎలా ఉండేది, రేవంత్ రెడ్డి గారి హయాం వచ్చిన తర్వాత ఎంపీగా ఎలా ఉంది, అండ్ ఒకవేళ బీజేపీ ఇక్కడికి వస్తే బీజేపీ రావడానికి ఎలాంటి హామీలు ఇస్తున్నారు మీరు?
మళ్ళీ మీరు ఒక క్వశ్చన్ వేసారు ఇప్పుడు రేవంత్ రెడ్డి హయాం అంటున్నారు చూడండి, ప్లీజ్ సారీ.
<laughs>
ఏంటంటే రేవంత్ రెడ్డి గారు అసలు మాకు ఎంపీగా లేడండి. మీకు పేపర్ మీద ఉన్నాడేమో మాకు తెలియదు, కానీ పేపర్ మీద ఎంపీ అని ఉన్నదేమో మేబీ, కానీ మాకు ఒక రోజు కూడా లేకపోతే ఒక ఎవిడెన్స్ చూపించాలి నాకు.
ఓకే.
సో అండ్ సో ప్లేస్కి వచ్చాడు, ఇక పట్టు ఫోటో అని అన్నది చూపించండి. At least I'm searching that photo అంటే అర్థం చేసుకోండి. అంటే ఒక నిన్న చూసానండి మచ్చబొల్లారం, ఒక్క ఫోటో దొరికింది నిన్న వచ్చినట్టు మచ్చబొల్లారంలో, I think Alwal side. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, రేవంత్ రెడ్డి హయాం లేదు, లేని దాని గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. బీజేపీ వచ్చిందనుకోండి, ఇక్కడ ఒక్కటండి, బీజేపీ నుంచి సిద్ధాంతాలతో ముందుకు పోతాము, ఒకరిని చెడు చేయాలన్న టార్గెట్లో ఉండము. ఫస్ట్ మైండ్ సెట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా అతను ఇల్లు కట్టుకుంటున్నాడు అంటే పొయ్యి అక్కడ కబ్జాలు చేయడము, లేదా రౌడీజంగా బెదిరించి డబ్బులు తీసుకోవడము, లేదా బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని, మీకు తెలియదు ఫేస్బుక్లలో ఎంత టార్చర్లు పెడతారంటే వీళ్ళది ఒక టీం క్యారెక్టర్లు, అంటే లేడీస్ మీద కూడా క్యారెక్టర్ అజర్షన్ చేయడం, ఇవన్నీ చీప్ ట్రిక్స్ వెనకాలండి చేపించడం అనేది మా ఇప్పటికే మాకు ఏం తెలుసా, మేము పార్టీ చూడట్లే, ఇప్పుడు వ్యక్తులను చూస్తున్నాం. ఈ వ్యక్తి అక్కడ ఉన్నారు అంటే ఈ వ్యక్తులు అమ్మో రేపు పొద్దున ఎట్టుంటారు. ఇంకోటి ఇక్కడున్న అసెంబ్లీలో మల్కాజ్గిరి అసెంబ్లీ మాత్రం 6 కార్పొరేటర్లు ఇప్పుడు కాంగ్రెస్ క్యాండిడేట్కి ముందుకు అట్లీస్ట్ వంగుతారా లేదు. పోనీ ఎవరైతే టీఆర్ఎస్ నిలబడ్డారో వాళ్ళకి చేయడానికి లేదు. వాళ్ళు కూడా చూసేది ఏంటంటే ఒక మంచి మనిషికి చేద్దాము అని చూస్తున్నారు. అంటే ఇక్కడ నేను ఎవరిని కూడా దూషించట్లేదు, ఇక్కడ వాళ్ళు మనుషుల గురించి తెలుసుకొని బాగా పండిపోయి ఉన్నారండి ఇక్కడ ప్రజలు బాగా. మీరు పొరపాటున కూడా ఎవరన్నా ఒకరిని రేవంత్ రెడ్డి గారు ఎట్లున్నారంటే టీవీలో చూసినాం ఇప్పుడు అంటారు,
అదే ఆన్సర్ వచ్చింది నాకు చాలా మంది దగ్గర నుంచి.
టీవీలో చూసినాము అంటారు, కానీ ఏ గల్లీ తెలియదు, ఏ పేరు తెలియదు. నందికంటి శ్రీధర్ గారు ఉన్నప్పుడు ఆయనకి ఇచ్చేసిన అన్న రేవంత్ రెడ్డి గారు అంటే ఒక ఎంపీ అయి ఉండి నీ బాధ్యత ఇంకొకరికి ఎట్లా ఇస్తావు? How can you give that one? అంటే ఇమీడియట్లీ నీది ఒక బాధ్యత తీసి నేను నందికంటి శ్రీధర్కి ఇచ్చాను, నాకు కొద్దిగా చెప్తున్నా. నేను అడిగితే ఒకటేసారి ఆల్ పార్టీ మీటింగ్కి వచ్చింది, సార్ మీరు ఏంటంటే మాకు మల్కాజ్గిరిలో ఒక్కదాని కూడా అవైలబిలిటీ రావట్లేదు. లేదమ్మా నేను నందికంటి శ్రీధర్కి ఇచ్చేసిన. ఏమి ఇచ్చేసిన? ఇది ఏమన్నా పెద్ద బుక్క తీసుకెళ్ళి ఇచ్చేయడానికి ఏదైనా వస్తువా? ప్రజల సమస్యలు. మళ్ళీ ఇప్పుడు అదే నందికంటి శ్రీధర్ గారిని వెన్నుపోటు పొడిచింది, వెన్నుపోటు పొడిచింది. నెక్స్ట్ అండి మీరు అబ్జర్వ్ చేస్తే వాళ్ళు ఉన్న దగ్గర ఎప్పుడైనా సరే సమస్యలు ఏ విధంగా ఉంటాయంటే తట్టుకోలేని సమస్యలు ఉంటాయి. పాలన అనేది ఎట్లుండాలంటే స్వచ్ఛందంగా అందరం ఒకటి అన్నట్టు పోవాలి, అందరం అనుకోటి అనేది వాళ్ళు. మేము చెప్తున్నాను, కనకారెడ్డి గారు ఉన్నప్పుడు అండి ఎమ్మెల్యేగా, నిజంగా చెప్తున్నాను, ఫస్ట్ టైం ఒక ఎమ్మెల్యేగా ఆయన ఆల్ పార్టీస్ తోటి మంచిగా ఉండేది. పాపం ఆయన చనిపోయారు కాబట్టి ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. బట్ ఆయన ఉన్నప్పుడు ఉన్న వ్యవస్థ ఒక్కసారిగా మారిపోయింది. ఒక మహిళని అటాక్ చేసినప్పుడు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే ఏం చేయాలి, ఎంపీ ఏం చేయాలి? దానికి మళ్ళీ ఒక అమ్మాయి కాలువలో పడిపోయినప్పుడు ఆ అమ్మాయికి వచ్చి అట్లీస్ట్ లీగల్గా కాకుండా అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులనే పరామర్శించాల్సింది.
ఈ విషయాన్ని చాలామంది చెప్తున్నారు. అంటే నేను ఎంతమంది అయితే క్వశ్చన్స్ చేశానో ఇక్కడ పబ్లిక్ టాక్ తీసుకునేటప్పుడు, ఒక అమ్మాయి నాలలో పడి చనిపోయింది, స్కూల్ అమ్మాయి, చిన్న అమ్మాయి, ఆమె తరఫు నుంచి మాట్లాడడానికి ఎవరు రాలేదనేసి కేవలం ప్రసన్నకు వచ్చింది, మీరు ఆ కేసును డీల్ చేశారనేసి చెప్పారు చాలామంది.
మా పార్టీ నుంచి రామచంద్రరావు గారు మేమందరం కలిసి వెళ్ళామండి. ఆమెని మొత్తం కూడా తెలుసుకున్నాం మేము మొత్తం అసలు ఎట్లా ప్లేస్కి వెళ్ళాము చూసాం అంతా కూడా. వరస్ట్ సిచ్యువేషన్ ఏంటంటే ఓపెన్గా డ్రైన్లు పెట్టేసి, అంటే ఓపెన్గా మొత్తం క్యాప్స్ తీసి పెట్టేసి కొద్దిగా వర్షానికి, మనం పెద్ద తుఫాను కూడా అక్కర్లేదు దానికి, అంతా ఓపెన్గా పెడితే ఆ పిల్లనే కాదు ఇంకెన్ని ప్రాబ్లమ్స్ అయ్యేదో తెలియకుండా ఉంది. ఆ రోజు తర్వాత కూడా నేను చెప్తున్నాను, ఏ రోజు మంచిగా లేకుండా ఆ రోజు తర్వాత కూడా ఇది లేదు. కానీ పోలీస్ స్టేషన్లో ఎంత మిస్గైడ్ చేసిండ్రంటే అసలు ఆ కేసునే తారుమారు చేసి పెట్టేసారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా బయటికి రానిలే. సేమ్ అలానే వినాయక్ నగర్లో స్కూల్ అమ్మాయి సూసైడ్ చేసుకొని చనిపోయింది, ఫీజులు కట్టనియట్లేదు. అది కూడా వాళ్ళు కూడా ఒక పార్టీకి చెందిన వాళ్ళు, దాన్ని కూడా బయటికి రాని, డబ్బులు ఇచ్చేసి అక్కడ మైమర్పించేసి. అంటే ఇట్లాంటివి బయటికి రాని విషయాలు ఇంకా చాలానే జరిగినాయి ఇక్కడ. ఒకటేంటంటే నేను అయ్యో పాపం అనాల్సి వస్తుంది, ఒక మహిళగా తోటి మహిళ ఎంపీగా పెట్టారు, ఆమెను చూసైతే అయ్యో పాపం అని ఎందుకు అనాల్సి వస్తుందంటే గెలుపోవటమే తర్వాత, కానీ ఆమెని ఇంత బాధలోకి తీసుకొచ్చి పెట్టారు అంటే ఇక్కడ ఉన్న బాధలు ఆమె వచ్చి ఓటు అడుగుతుంటే నేను అనను, ఆమెనే ఎక్స్పీరియన్స్ అవుతుంది, నేను అనను. ఇంకా టీఆర్ఎస్ వాళ్ళకి అబ్యూజ్ లాంగ్వేజ్ ఉంటుంది, వాళ్ళైతే ఏ ఇంటి దగ్గర కూడా పోయే ఆశ కార్పొరేటర్లను పట్టుకొని పోయినా మీరు చూస్తే ఆరుగురు కార్పొరేటర్లు బయటికి రావట్లేదు, రారు కూడా. కాబట్టి మీరు చూడండి
ఏంటి ప్రధాన సమస్యలు ఏంటి ఇక్కడ? ఇంతమంది కార్పొరేటర్లు ఉన్నా కూడా మల్కాజ్గిరిలోని కొన్ని రోడ్లు, కొన్ని ఏరియాస్ అయితే డెవలప్మెంట్ దిశగా అసలు కనిపించట్లేదు. ఏంటి ప్రధాన సమస్యలు ఏంటి? బీజేపీ వస్తే ఎంపీ ఎలక్షన్స్ తర్వాత ఇక్కడ గెలిస్తే కనుక ఎలా డెవలప్మెంట్ చేస్తుంది?
మాది వరస్ట్ సిచ్యువేషన్ ఏంటంటే మాకు సెంట్రల్లోనేమో బీజేపీ ఉంది, స్టేట్లోనే ఇప్పుడేమో కాంగ్రెస్ ఉంది, కానీ లోకల్గానేమో కార్పొరేటర్లు బీజేపీ అండ్ టీఆర్ఎస్.
టీఆర్ఎస్.
ఇక్కడ ఫండ్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది మీకు అర్థమైపోయింది. ఒకసారి ఇక్కడ లోకల్గా డెవలప్ అయితే కార్పొరేటర్లకు పేరు వస్తుందని చెప్పేసి జిహెచ్ఎంసీ నుంచి ఫండ్స్ కూడా రానియకుండా ఆపేశారు. ఇప్పటి వరకు మీరు చూస్తే ఇంకా వాళ్ళ కౌన్సిల్ కూడా ఎన్నిసార్లు అయిందనేది చూస్తే వన్స్ ఆర్ థ్రైస్ అయింది కౌన్సిల్ మీటింగ్. అది కూడా ఎప్పుడు రభస రభసనే, ఒక 2 minutes అవుతుంది క్లోజ్ చేసి పంపించేస్తారు. కౌన్సిల్ మీటింగ్ కూడా కావట్లేదు వాళ్ళది. వాళ్ళకి ఫండ్ అనేది వాళ్ళకి ఉంటే కదా వాళ్ళు పబ్లిక్లో పోయి చేయడానికి.
ఇందాక మౌలాలి కార్పొరేటర్ గారు కూడా అదే చెప్పిండ్రు, సునీత యాదవ్ గారు. అంటే కేవలం బీజేపీ అనేసి ఒకే ఒక కక్షతో ఫండ్స్ ఆపేశారు, అండ్ అసలు ఎలాంటి వర్క్స్ చేయనివ్వట్లేదు అని.
ఇప్పుడు కార్పొరేటర్ చేయాల్సిన పని కూడా ఎమ్మెల్యేనే వచ్చి చేస్తారండి. కార్పొరేటర్ కొబ్బరికాయ కొట్టక ముందే మొత్తం డిపార్ట్మెంట్స్, జిహెచ్ఎంసీ డిపార్ట్మెంట్కి, మిగతా డిపార్ట్మెంట్స్కి అందరికీ లాస్ట్ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వద్దని బెదిరిస్తారు. అంటే స్థానికంగా ఉన్న కార్పొరేటర్కి వాళ్ళని పిలవద్దు, వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వద్దు. ప్రోగ్రాము మొత్తం ఎమ్మెల్యే అండర్లో కార్పొరేటర్ చేయాల్సిన రోడ్డు పని దాన్ని కూడా మొత్తం డ్రైనేజీలు కూడా నేను చెప్తున్నాను క్లీనింగ్. మీరు మొత్తం మల్కాజ్గిరికి జిహెచ్ఎంసీ వర్కర్స్ ఎంతమంది ఉన్నారు అనుకుంటున్నారు? మొత్తం ఒక్కొక్క డివిజన్కి 14 మెంబర్స్ ఉంటే ఎక్కడైతుంది? పాపులేషన్ 60,000 ఓటర్స్ ఒక్కొక్క డివిజన్కి 14 మంది ఉన్నారు.
60,000కి
60,000కి మొత్తం కూడా స్వచ్ఛ భారత్ అని మేమేం చేసుకోవడం తప్పించి పార్టీ నుంచి, బట్ క్లీనింగ్ దశ లేదు. నెక్స్ట్ ఆర్కేపురం చెరువే కానివ్వండి మీరు, నెక్స్ట్ బండ చెరువే కానివ్వండి, బండ కూడా అటు ఇష్టానంద్ బాబు. నెక్స్ట్ ఇప్పుడు మౌలాలి కమాన్ పాపం అటు ఇటుగా చేసి వదిలేసిర్రు దాన్ని కూడా. కనెక్టివిటీ ఎంత డెవలప్ చేద్దామన్నా కానీ మీరు పోయి చూస్తే ఇంకా గుంటలలో పడి పడిపోయి ఒక్కటి కూడా కొత్త రోడ్డు కాలేదండి. ఒక్కటి కూడా కొత్త రోడ్డు కాలేదు. ఎప్పుడైంది అంటే ఎలక్షన్స్ ముందు ఎప్పుడో 2018 ముందు, అంటే 17లో కొద్దిగా మెయిన్ రోడ్లు వేసారు.
అవును, మల్కాజ్గిరికి ఇప్పుడు సిటీ నుంచి మెయిన్గా ఇటు వస్తుంటే కనెక్షన్ అన్నది అంత సరిగా కనిపించదు.
అన్నిటికన్నా డేంజరస్ బ్రిడ్జ్ ఆర్కేపురం బ్రిడ్జ్. అది కూలడానికి ఎట్ ఎనీ టైం ఉంది. దాంతో ఎంత పెద్ద ప్రాణ నష్టం ఉందంటే అది ఎంపీ గారు చూడాలి ఫస్ట్. వరస్ట్ నాకు రేవంత్ రెడ్డి గారిని ఏమన్నా అనుకోడు కానీ ఇంత వరస్ట్ సిచ్యువేషన్ లేదు. నాకు ఇప్పుడు అది చూస్తే నాకు గుర్తుకొస్తే రైల్వే మొత్తం కనెక్టివిటీ మనకు సెంట్రల్ నుంచి వచ్చేసింది. ఒక ఫ్లైఓవర్ ఎంతసేపు అండి అది? అవునా, తలుచుకుంటే అయిపోతుందా? కూలిపోయి ఉంటే ప్యాచెస్ చేసి దాన్ని పబ్లిక్ పోతుంటే ఎన్ని యాక్సిడెంట్ అయినాయి అంటే మంత్లీ 2-3 అవుతాయి, not only one. RK Puram 2-3 accidents అది ఒకటి. నెక్స్ట్ వినాయక నగరు, వాజ్పేయి నగర్ దగ్గర రైల్వే గేట్ ట్రాక్, అంబులెన్స్ లాగిపోతాయి, మొత్తం అంబులెన్స్ లాగిపోతాయి. కొద్దిగా కూడా సిగ్గులేదు. నేను ఈ మాట అనాల్సి వస్తుంది. ఒక ఎమ్మెల్యేగా ఎంపీగా మీరు ఏం చేస్తున్నారు? ఒక అంబులెన్స్ పోతుంటే మొత్తం ఒక గూడ్స్ ట్రైన్స్ పోవాల్సింది మినిమం 20 మినిట్స్ పడుతుంది ఒక్క గూడ్స్ ట్రైన్ పోవడానికి. అంటే గేట్ వేసి గేట్ తీయడానికి 30 మినిట్స్ అవుతుంది. ఒక ప్రాణాపాయంగా ఉన్న పర్సన్స్ ఎంత ప్రాబ్లంలో పడ్డట్టు మనం అర్థం చేసుకుంటే, అంటే వీళ్ళకి ఆ మాత్రం సిగ్గులేదా, నీ సిగ్గులేదా అనిపిస్తుంది. నెక్స్ట్ హాస్పిటల్స్ పోయి చూడండి, ఆడ పర్సన్స్ లేరు, డాక్టర్స్, ఎక్విప్మెంట్స్ లేవు. మీరు మల్కాజ్గిరి హాస్పిటల్ పోండి, ప్రైమరీ హెల్త్ సెంటర్ లేదు. అంటే దీన్ని బట్టి వీళ్ళకి సిగ్గులేదా అని అంటాను. ఉన్నాయని చూపిమనండి, ఉన్నాయని చూపిమనండి. ఇప్పుడు మనకి మొత్తం కూడా చూస్తే కనెక్టివిటీ ట్రైన్ది వచ్చినాక కొద్దిగంత పబ్లిక్కి మంచిగానే అవుతుంది. దీని పక్కన పెడితే బస్సులు పోవాలంటే ఎంత డేంజరస్ ఉందో. కానీ రోడ్స్ చిన్న రోడ్స్ 25 ఫీట్కి వచ్చేసింది. 25 ఫీట్కి బస్సు ఎట్లా పోతుంది, ఒక బస్సు ఎట్లా వస్తుంది?
అంటే ఎందుకు కావట్లేదు, ఎందుకు కావట్లేదు అంటే స్ట్రీట్ వెండర్స్కి ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న కార్పొరేటర్లు డబ్బులు తీసుకొని మొత్తం ఫుట్పాత్ మీద వాళ్ళ పర్మిషన్స్ ఆక్రమించే పర్మిషన్స్ ఏం లేదు.
ఆక్రమించేసుకున్నారు. ఎస్.
ఈయన హయాంలోనేమో, మైనంపల్లి గారి హయాంలోనేమో ఫుట్పాత్ల మీద అందరు పెట్టుకున్నారు. ఆయన కాంగ్రెస్ పోగానే మొత్తం ఇవన్నీ కూలగొట్టించారు ఫుట్పాత్లు. ఒకరోజు హంగామా నడుస్తుంది అన్నట్టు. మళ్ళీ మళ్ళీ ఏంటంటే పర్సనల్ అటాక్స్ ఉంటాయి ఎక్కడైనా సరే. వీళ్ళది ఎట్లుంటాయి అంటే పర్సనల్ అటాక్స్. నేనేమన్నా అంటే డెవలప్మెంట్ మీద మీరు ఎవరు మల్కాజ్గిరిలో చూసిండ్రు, వ్యక్తిగతంగా చూసిండ్రు కానీ దూషించుకున్నారు తప్పించి, ప్రసన్న ఇట్లా అన్నది అని చెప్పి తెల్లారి కూర్చొని నా మీదకి అటాక్ చేపించడము, మల్కాజ్గిరి ఆగస్ట్ 15th రోజున మరీ ఘోరంగా శ్రవణ్ మీద అటాక్ చేయించడము, కత్తులు కటార్లు తీసుకొని రావడం, మళ్ళీ కాదు అని చెప్పడం, మళ్ళీ కేసు మొత్తం తారుమారు. మీకు తెలుసా, ఆ కేసులో లేని వాళ్ళ మీద ఎఫ్ఐఆర్, కేసులో లేనే లేరు, అక్కడ ఆ ప్లేస్లోనే లేరు. అటాక్ అయింది ఒకరు, వాళ్ళ పేర్లు మారిపోయినాయి, వీళ్ళ నుంచి కౌంటర్ కేసులు రెండు పేర్లు మారిపోయినాయి. అంటే ఇంత వరస్ట్ మీరు జ్యుడిషియరీ తోటి ఆడుతున్నారా? ఇది ఒక మల్కాజ్గిరిలో నేను చెప్తున్నాను, ఈటెల గారు వస్తేనే అందరికీ
ఫైనల్గా ఓటర్లకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈ ఇంటర్వ్యూ విన్నాక, ఈ ఇంటర్వ్యూ చూసే ఓటర్లకు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఒకటి, ఆయన మినిస్ట్రీ ఒక ఎమ్మెల్యేగా చేయలే, ఒక మినిస్ట్రీ చేసిండు. కోవిడ్ టైంలో కూడా మనందరం కూడా ఈటెల గారిని చూసినాం అన్నట్టు. ఏ పర్సన్ కూడా బయటకు వచ్చి చేయని పర్సన్ ఆ టైంలో గాంధీ హాస్పిటల్ పోయి పబ్లిక్ని ఇంటరాక్ట్ అయ్యి, నాకు తెలుసుకున్నది ఏంటంటే ఆ టైంలోనే తెలుసుకున్నా, నర్సులని సపరేట్గా ఈయననే ఎంగేజ్ చేసి, అంటే చేయడానికి అందరు భయపడుతుంటా కూడా ఒక 200 మంది నర్సులని తీసుకొని వచ్చి ఇక్కడ మొత్తం గాంధీ హాస్పిటల్ చేయడం ఏంటంటే పర్సనల్గా పబ్లిక్ మీద ఉన్నది. ఇంకోటి ఆయన ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వరు, పబ్లిక్కి ఇస్తారు. కాబట్టి మన అదృష్టం, నేను ఒకటే అంటున్నాండి, ఈటెల గారు గెలిస్తే మన అదృష్టం, ఆయన గెలిస్తే ఆయన అదృష్టమా కాదు, ఈటెల గారు గెలిస్తే ప్రజల అదృష్టం అని నేను అనుకుంటున్నాను. గెలిపిస్తాం కూడా, ఎందుకంటే ఇది ఒక రోజుతో అయ్యేది కాదు. ఇది మొత్తం మాకు సెంట్రల్లో బీజేపీ ఉంది, ఇక్కడ కూడా మాకు ఈటెల గారు వచ్చిండ్రంటే ఇంకా రెండిట్లో ఫండ్స్ వస్తాయి. ఇక్కడ స్థానికంగా ఉన్న కార్పొరేటర్లకు కూడా ఆయన పార్టీలకు అతీతంగా ఉంటాడు. మళ్ళీ వీళ్ళలాగా ఈ పార్టీ వాళ్ళకి ఫండ్స్ ఇవ్వద్దు, ఆ పార్టీ వాళ్ళకి ఫండ్స్ ఇవ్వద్దు అట్లాంటివి చేయలే. ఆయన మినిస్ట్రీ చేసి వచ్చిండు, మామూలు కాదు, ఒకసారి కూడా కాదు, మీ అందరికి తెలిసింది.
ఎస్, లెఫ్ట్ సిద్ధాంతాల మనిషి టీఆర్ఎస్కి వచ్చిండ్రు, తెలంగాణ ఉద్యమంలో అందరికన్నా ముందున్నాడు. దాని తర్వాత బీజేపీ సిద్ధాంతాలని కూడా అవలంబించుకున్నాడు. ఆయన అంతలా తీసుకొని బీజేపీ కోసం వర్క్ చేస్తున్నారు ఆయన. అదైతే అందరు చూస్తూనే ఉన్నారు.
ఒకటండి, ఇప్పుడు ఆయనకి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన ఒకటే మాట్లాడు, నేను ఎక్కడున్నానో దాన్ని నేను నా సొంతం చేసుకోవాలి. అంటే ఇక్కడ ఉన్న సిద్ధాంతాలు ఏంటి, ఇక్కడ కార్యకర్తలు ఎట్లా చేస్తారు, ఆయన తెలుసుకున్నది ఏంటంటే ఇక్కడ కార్యకర్తలు డబ్బులకి చెయ్యరు అనేది ఆయన ఫస్ట్ తెలుసుకున్నారు.
సిద్ధ పార్టీ కోసం ప్రాణాలను ఇస్తారనేది కూడా ఆయన తెలుసుకున్నారు. నెక్స్ట్ వచ్చి తొందర అంటే నెగిటివ్గా కూడా ఎవరు చేయరు, ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా ఎవరు చేయరు అనేది కూడా తెలుసుకున్నారు. అదే ఇంకోటి ఏంటంటే మల్కాజిగిరి ఒక 1 ఇయర్ నుంచి 2 ఇయర్స్ నుంచి డ్రగ్స్ ఎక్కువ, సరఫరా అవుతుంది, చాలా ఎక్కువ అవుతుంది.
గంజాయి, ఎస్ అవును,
అది బయటికి రానియట్లేదు పోలీస్ డిపార్ట్మెంట్. చాలా తక్కువగా చెప్తున్నారు. ఏంటంటే మేము ఇక్కడ పట్టుకున్నాము, మిర్జాలు కూడా పట్టుకున్నాము, అక్కడ పట్టుకున్నాము అని ఏదో కొద్ది కొద్దిగా లైమ్ లైట్లో కొద్దినే తెస్తున్నారు. అంత విచ్చలవిడిగా ఎట్లా వస్తుంది? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, నేను డ్రగ్స్ లేకుండా నో డ్రగ్స్ తీసుకొని వస్తాను, అది ఫస్ట్ సిద్ధాంతం అదే చెప్పారు.
అవును.
మళ్ళీ ఇప్పటికే ఎందుకు అవైలబిలిటీ వస్తుంది? ఇంత ఈజీ ప్రాసెస్, చెప్పింది ఒకటి చేసేది ఒకటి. మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్ అంత స్ట్రిక్ట్గానే ఉంటే డ్రగ్ అనేది నీకు వస్తున్నప్పుడే, ఇప్పుడు ఒక మాట కోడ్ ఉందా లేకున్నా కానీ మన కార్లు చెక్ చేస్తున్నారు ఎలక్షన్స్. మళ్ళీ ఇదే ఎందుకు 24 అవర్స్ మొత్తం కూడా అన్ని చెకింగ్స్ ఎందుకు కట్టలే? సెక్యూరిటీ పరంగా జీరోనండి ఇక్కడ మల్కాజ్గిరిలో. ఇంకోటి చెప్తున్నా ఏంటంటే నా ఇంటి అద్దాలే పగలగొట్టారు, నా ఇంటి అద్దాలే ఘోరంగా దగ్గరుండి పగలగొట్టించిండ్రు. రౌడీలందరినీ పెట్టియడం తాగిపిచ్చి. ఇక్కడ ఎలక్షన్స్ అవుతుందంటే రౌడీ రాజకీయానికి తెరలు ఓపెన్ అయినట్టే, తెరలు ఓపెన్ అయినట్టే. మా అదృష్టం ఏంటంటే ఈటల గారితో మాకు ప్రాణహాని తగ్గుతుంది అని అనుకుంటున్నాం. అంటే మా మీద ఏదైతే అటాక్స్ ఉన్నాయో అన్నగారు చూసుకుంటారు. మేము ఇంకా రంగంలోకి దిగబోతున్నాము. దిగినాక మాకుంటాయి ఎట్లాంటి ఎట్లాంటి తలకాయ నొప్పులు ఉంటాయో మేము ప్రిపేర్ అవుతున్నాం అన్నట్టు. ఏ రోజైనా అటాక్ ఎట్లానే ఉంటుంది అనే దానికి కూడా మాకు బూత్ మనుషులు మారుతారు, బూత్లలో కూర్చోబెడితే వాళ్ళని బెదిరించేస్తారు రాత్రికి రాత్రి మొత్తం కూడా. ఇంకోటి వీళ్ళ దగ్గర స్ట్రాటజీ ఏం తెలుసా, మా క్యాండిడేట్లను బెదిరించుడులోనే ఉంటారు కానీ వాళ్ళ క్యాన్వాసింగ్లో ఉంటారు. వాళ్ళ క్యాన్వాసింగ్ అంటే ఎక్కడైతే వరస్ట్ వరస్ట్ సిచ్యువేషన్ చేయాలో అన్ని థర్డ్ క్లాస్ థింకింగ్ లెవెల్స్ చేస్తారు. స్వచ్ఛందంగా పోయి పబ్లిక్లో పోయి ఓటేయండి అనే రాజకీయం వీళ్ళకి లేదు. వెనకాల పాలిటిక్స్ చేస్తారు, బ్యాక్ ఎండ్ పాలిటిక్స్. అంటే గెలుపు ఎట్లయినా సరే గెలవాలి అనే దాంతో చాలా worst situation.
Right, thank you అక్క. సో మల్కాజ్గిరి గురించి మీ వాయిస్ అండ్ నిజంగా etela rajender గారు వస్తే ఒక రౌడీ రాజకీయానికి చెక్ పెడతారు అనేసి అయితే ఒక నమ్మకంతో ఇక్కడ బీజేపీ క్యాడర్ కానివ్వండి, లేకపోతే మల్కాజ్గిరిలోని సాధారణ ఓటర్లు ఉన్నారు.
నమస్తే,
సో మీరు అనుకున్నట్టు జరుగుతుంది అనేసి ఆశిస్తున్నాం.
thank you, thank you.
Thank you అక్క.